పండక్కి ఇంట్లో ఉండి బోర్ కొడతా అంటే తోటకాడికి వచ్చిన. కాయలు చూడండి, మొత్తం మచ్చ మరక, ఏమంటారు దీన్ని, మురికాలంలో పడి లేచి వచ్చినట్టుంది. ఇది తినడానికి అసలు మనకి రాదు. మొన్న ఇంత పెద్ద కాయ చూస్తే వీటి నుంచి వీటికి చీలింది, దాని నిండా పురుగులే. కాయల పరిస్థితి చూడండి. మామూలుగా మామిడికాయల పరిస్థితి ఎలా ఉంటుంది? సంక్రాంతి పండగకి అంతా పూత వస్తుంది, ఉగాదికి ఊరుమిండికాయలు అవుతాయి, ఇంకా మొలకల పున్నానికి మాగ్గాయ అవుతాయి. ఇవేమి విచిత్రమో, సంక్రాంతికి అన్ని పింజలు దిగినాయి. ఇవి తినేదానికైతే ఆల్మోస్ట్ కుదరవని నేను అనుకుంటానా, నా షాప్ మని కాదు. ఇక్కడ చూడండి, ఇదైతే ఏకంగా ఏమైందో, ఒక చెట్టు నిండా ఉండయి కానీ ఇవి చెరుకు రసాలు. వీటికి చూడండి, చెరుకు రసానికి రసం అంతా కారిపోయింది మొత్తం.